ఇప్పుడు నేను నేను క్వశ్చన్స్ వేస్తాను అక్క.
ఓకే.
చిన్నప్పుడు అసలు క్లాస్లో అంతమంది ఉన్నా నన్నే లేపి భాగ్యశ్రీ దీనికి ఆన్సర్ ఏంటి ఆన్సర్ ఏంటి అనేవారు.
నాకు చాలా ఇష్టం కాబట్టే అలా అడిగేదాన్ని.
మా హిందీ టీచర్ అండి, పోతవరం అండ్ నల్లజర్ల స్టూడెంట్స్ చాలా మంది తెలుసు. ఇంకేంటక్క?
ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్.
ఆ.
నా బెస్ట్ స్టూడెంట్ తిను. నేను వీడియోస్ చేస్తున్నప్పుడు ఫస్ట్ చూసినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మన పిల్లలు, మన దగ్గర చదివిన పిల్లలు ఇలా చేయటం అంటే చాలా గ్రేట్ కదా.
అవును,
बहुत अच्छा है तुम्हारी शॉप, बहुत अच्छा है, साड़ियाँ भी बहुत बहुत सुंदर है.
Thanks అక్క. ఈ రోజు మన ఎగ్జిబిషన్ సేల్కి తాడేపల్లిగూడెం నుంచి వచ్చారండి. ఇంకా ఒక్క రోజు మాత్రమే టైం ఉంది. ఫోర్టీన్త్ పోతవరం ఎగ్జిబిషన్ సేల్ అనేది ఎండ్ అయిపోతుంది. తాడేపల్లిగూడెం నుంచి అయినా, దగ్గర నుంచి అయినా, ఎక్కడి నుంచి అయినా రావచ్చు. కొత్త కొత్త కలెక్షన్స్ మళ్ళీ యాడ్ చేసాము. ఎలా నుంచి కలెక్షన్స్ చాలా బాగున్నాయి. రేట్స్ కూడా రీజనబుల్. యాక్చువల్గా వన్ ఆర్ టూ శారీస్ అసలు ఎగ్జిబిషన్ సేల్ ఎలా ఉంటాయో చూద్దామని వచ్చారంట. ఆల్మోస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ వచ్చి తీసుకుందాం. ఇక్కడ ఉన్న కస్టమర్స్ వచ్చేసరికి మా ఊరు దగ్గరలోనే ఎల్లమెల్లి నుంచి వచ్చారండి. నిన్ననే వీడియో చూసామండి, అంటే రేపటితో అయిపోతుందని వచ్చేసాము అని చెప్పారు. మా ఊరు వాళ్ళు ఎవరికీ తెలియదు Sathamanam Silks for ఎగ్జిబిషన్ sale ఇక్కడ నడుస్తుందని. మేము వెళ్ళి అందరికీ చెప్తామండి, కలెక్షన్స్ అయితే సూపర్గా ఉన్నాయని చెప్పారు.
తిరుచర్ల నుంచి చేస్తున్నాను. నుంచి వచ్చాను ఇక్కడికి. కస్టమర్ లేకపోతే లాస్ట్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను.
అవును, రేపటితో లాస్ట్ అని అంత దూరం నుంచి వచ్చారండి. సో మీరు కూడా మిస్ అవ్వద్దు.